శిలువ త్యాగం ఎందుకు? ప్రతి క్రైస్తవుడికి శిలువ అనేది సాధారణ గుర్తుగా కనిపించవచ్చు, కానీ దాని వెనుక ఉన్న అర్థం ఎంతో లోతుగా ఉంటుంది. ఈ వీడియోలో శిలువను గూర్చిన త్యాగం అర్థం చేసుకునేలా సరళంగా వివరించుకుందాం. దేవుడు మనిషిని తన రూపంలో సృష్టించుకున్నాడు. మనుషుని ఎంతగానో ప్రేమించిన దేవుడు, కానీ మనిషి మాత్రం పాపమనే వలలో చిక్కుకుపోవడం వలన దేవునితో మనిషి సంబంధాన్ని కోల్పోయాడు. ఆ సంబంధాన్ని తిరిగి కలిపే మార్గమే ఈ యొక్క శిలువ త్యాగం. పూర్వకాలంలో పదే పదే మనుషులను దేవుడు హెచ్చరించాడు. భయభక్తులు కలిగినటువంటి నీతిమంతుల ద్వారా అనేక విషయాలను వారికి తెలియచేసిన వారి మనసులు మాత్రం ఏమాత్రము మార్చుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. అనేకమైన ఉగ్రతలు చూపించినా వారు మారడం లేదు. అనేకులను లేవనెత్తి ప్రశ్నించే విధంగా, వారి పాపాన్ని గురించి చూపించే విధంగా అనేక మారులు మాట్లాడినా వారు ఏమాత్రం కూడా మారలేని పరిస్థితి అయింది. అందుకే దేవుడే దేవుడే తన ప్రియకుమారుడైనటువంటి Jesus Christ ప్రభువారిని ఈ లోకంలోనికి పంపించారు. అంతకుముందు మనుషులు చేసిన పాపానికి ప్రతిగా జంతువు యొక్క బలి అర్పించే విధాన క్రమం ఆ రోజుల్లో ఉంది. అదే అదే అలవాటైపోయి పాపాన్ని విడిచిపెట్టలేక బలి అర్పిస్తానికి అలవాటైపోయినటువంటి మనుషులను మార్చడం కొరకే యేసు ప్రభువారిని భూలోకంలోనికి పంపించాడు. యేసు ప్రభు మీద పాపమేమీ లేకపోయినా మన పాపాల కారణంగా శిలువపై మరణించాడు. నిజానికి ఆయనకు రావలసిన శిక్ష కాదు, మనం భరించవలసిన శిక్ష అది. యేసు ప్రభువారు శిలువలో మరణించడం ఒక శిక్ష కాదది, అది సమస్యకు పరిష్కారం. మన పాపాల వలన మనకు ఎదురయ్యే శిక్షను ఆయన తనపై వేసుకున్నాడు. శిలువ ద్వారా మన పాపాలకు పరిహారం ఏర్పడింది. ఇది మన మీద దేవుని కోపాన్ని చూపించడానికి కాదు, మన కోసం ఆయన చేసిన ఏర్పాటును తెలియజేయడానికే శిలువ ద్వారా పరిహారం జరిగింది. యేసు శిలువపై తన చివరి మాటలు సమాప్తమయ్యింది అని పలికాడు. అంటే మన పాపాలకు విమోచనగా ఆయన శిలువలో రుణం చెల్లించాడు. ఇప్పుడు దేవునితో మనకు సంబంధం తిరిగి ఏర్పడింది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ పరిహారం మనం పనిచేసి సంపాదించేది కాదు, కానీ నమ్మకంతో స్వీకరించేది. యేసు శిలువపై చేసిన త్యాగాన్ని చూస్తే అది మన చేత ఒక స్పష్టమైన నిర్ణయాన్ని కోరుతుంది. ఈ త్యాగాన్ని నమ్మి స్వీకరించాలా లేక చూసి మౌనంగా ఉండాలా అనే ప్రశ్నలు మనలోనికి వస్తాయి. యేసును తన జీవితంలో స్వీకరించడం అనేది వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన నిర్ణయం. ఇది మన హృదయంలో నుంచి రావలసిన నిర్ణయం. ఇంకెన్నటికీ పాపానికి పరిహారంగా బలి అర్పించడం అనేది లేకుండా ఆయనే కలువరి శిలువలో తనంతటకు తానే రక్తాన్ని చిందించి అందరి పాపముల కొరకు ఆయన క్రయధనంగా మనందరినీ విమోచించుకున్నాడు. సిలువను అంగీకరించడం అంటే మన పాత జీవితం నుంచి కొత్త జీవితం వైపు మలుపు తిప్పడమే. ఇంకెన్నటికీ పాపాలు చేయను అనే తీర్మానం కలిగి బ్రతకడమే. ఒకప్పుడు తెగిపోయిన దేవునితో బంధాన్ని మరలా తిరిగి దేవునితో సంబంధం కలిగి జీవించడం కొరకు జీవితాంతం ఆయనతో కలిసిమెలిసి ఉండడానికి ఓ మంచి నిర్ణయం. ఈ లోకంలో అన్ని విషయాలు తాత్కాలికంగా కనిపిస్తాయి, కానీ సిలువ ద్వారా వచ్చే విమోచనం శాశ్వతమైనది. యేసు సిలువపై మరణించడంతో ఆయన పని ముగియలేదు. ఆయనను సిలువ వేసిన తరువాత మరణించిన విధానాన్ని బట్టి కాదుగాని మూడవ దినాన పునరుద్ధానుడై తిరిగి లేచిన దేవునిగా మనకు మార్గం చూపిస్తున్నాడు. వాక్యంలో ఒక చక్కని మాట యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అని చక్కని మాటను మనం చూడగలం. ఎందుకంటే ఇదంతా మన కోసమే జరుగుతుంది. మనుషులలో పాపాన్ని తొలగించుటకే, ప్రభువుతో నిత్య జీవంలో గడపటానికే శిలువపై ప్రాయశ్చిత్తం చేశాడు. ఈ విషయాన్ని మనం గమనించుకోవాలి. యేసును విశ్వసిస్తే మన జీవితాల్లో అనేకమైన మార్పులు వస్తాయి. యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వసించటం వలన పాప క్షమాపణ లభిస్తుంది, దేవునితో సంబంధం తిరిగి ఏర్పడుతుంది, మన జీవితాలకు శాంతి కలుగుతుంది, మరో నూతన జీవితం ప్రారంభించడానికి అవకాశం దొరుకుతుంది. పాపము వలన వచ్చు జీతం మరణం అని బైబిల్ చెప్తుంది. అందుకే ఎవ్వరూ నశించటం దేవునికి ఇష్టం లేదు కాబట్టే అందరినీ విమోచించాడు ప్రభు. ఇంకా మన వంతు ఆయనను విశ్వసించడమే. ఈ విషయాలు విన్న నీవు మౌనంగా ఉండక యేసు ప్రభు తన ప్రాణాన్ని ఇచ్చిన దాని విలువను అర్థం చేసుకుని మన జీవితాన్ని ఆయనకు అంకితం చేయాలి. అది ఓ చిన్న ప్రార్థనతో మొదలవ్వచ్చు. ప్రార్థించగలిగితే నిజంగా మన జీవితాన్ని ఆయన మార్పు చేసే దేవుడై ఉన్నారు. ఎలాంటి పాపాలనైనా క్షమించగలిగిన దేవుడై ఉన్నారు. అందుకే నేను నిన్ను విశ్వసిస్తానయ్యా, నా జీవితంలో అనేకమైన మార్పులు చేయగలవా అని ప్రార్థించు.